Hi friends, hello, welcome back to my channel. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని చివరి వరకు చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు మనం జీవితంలో ఎలా ఉండాలి, ఎలా బతకాలి అంటే ఒక అర్థవంతంగా నలుగురికి ఆదర్శంగా బతకాలి. మనకు చేతనైతే ఒక 10 మందికి సాయం చేయాలి. అది చేత కాకపోతే ఈ జీవితానికి మనకి ఇది చాలే అనుకొని 10 మందికి హాని చేయకుండా తన పని తను చేసుకోవాలి. ఎవరి జీవితాన్ని వాళ్ళు ఆనందంగా ఆహ్లాదంగా మార్చుకోవాలి. మరియు ఆర్థికంగా బలపడుతూ ఒక 10 మందితో గొప్పగా ఉంటూ కష్ట సుఖాలను పంచుకుంటూ అందరూ నా వాళ్ళే అనుకోవాలి. ఇతరుల కంటే మనం ఎంత గొప్పగా బతుకుతున్నామనేది ముఖ్యం కాదు, బతికినంతకాలం ఎంత సంతోషంగా ఉన్నాం అనేదే ముఖ్యం. సంతోషం అనేది డబ్బులో కాదు, మనసులో ఉంటుంది. జీవితం అనేది ఆశతో కాకుండా మంచి కసితో బతకాలి. ఇప్పుడున్న ఈ కాలంలో బతకాలంటే చిన్న విషయం కాదు. యుద్ధాలు పోరాటాలే చేయాలి. భయం బాధ అనేవి వదిలేసి ధైర్యంగా ఉండాలి. ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండాలి. తీయటి తేనెను తేనెటీగలు కూడా కొట్టడానికి వెనకాడవు. తీయటి మాట చెప్పేవాళ్ళు కూడా మనకు చెడు చేయవచ్చు. సమర్థులైన వారు, తెలివైన వారు ఎవరిని అణగదొక్కరు. బురదలో రాయి వేయడానికి కూడా ఇష్టపడరు. వాళ్ళ పనేదో వాళ్ళు చూసుకుంటారు. ఇతరులది లాక్కొని తినేవారికి ఎప్పుడూ ఆకలి తీరదు. పంచిపెడుతూ ఉండే వాళ్ళకి ఎప్పుడూ ఆకలి ఉండదు. ద్వాపర యుగంలో ఒకసారి కృష్ణుడిని అర్జునుడు ఇలా ప్రశ్నించాడు. ఏంటంటే అసలు విషం అంటే ఏంటి అని. అప్పుడు కృష్ణుడు ఒక మధురమైన సమాధానం చెప్పాడు. ఏదైనా మనిషికి అవసరానికి మించి ఏదైనా సరే విషమే అవుతుంది అని సమాధానమిచ్చాడు. అది బలం కావచ్చు, డబ్బు కావచ్చు, పదవి కావచ్చు, మరేదైనా సరే. ఇవన్నీ అవసరానికి మించి ఉంటే విషం తయారవుతుంది. కాకి ఎవరి ధనాన్ని దోచుకెళ్ళదు, అయినా సరే దానిని ఎవరూ ఇష్టపడరు. అలాగే కోకిల ఎవరికీ ధనాన్ని తెచ్చిపెట్టదు, కానీ దాన్నే అందరూ ఇష్టపడతారు. ఇక్కడ కేవలం తేడా ఒకటే, ఏంటంటే మంచి చక్కటి మాటలు అందరినీ దగ్గర చేస్తాయి. నీ మనసులో ఆలోచన మంచిదైతే ప్రపంచమంతా అందంగా కనపడుతుంది. అలాగే జీవితంలో ఎప్పుడూ నీ పనిపై నువ్వు అహంకారం పెట్టుకోకు. ఎందుకంటే రాయి కూడా తన సొంత బరువు వల్లనే నీటిలో మునుగుతుంది కాబట్టి. సో చివరగా ఏంటంటే ఎన్ని రోజులు ఉంటామో తెలియదు. ఉన్నన్ని రోజులు ఎవరి జోలికి పోకుండా ఉన్న దాంట్లో ఫ్యామిలీతో ఆనందంగా బతకడం మంచిది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.